పరిశుద్ధ వాక్యంలో నుండి యాకోబు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము. ప్రియమైన వారలారా, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వాక్యమును చదువుతూ ఉన్నాను. నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? అయితే మీరు దరిద్రులను అవమానపరచుదురు, ధనవంతులు మీ మీద కఠినముగా అధికారము చూపుదురు, మిమ్మును న్యాయసభలకు ఈడ్చువారు వీరే గదా. మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును దూషించువారు వీరే గదా అని యాకోబు తన పత్రికలో మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చెప్తూ ఉన్నాడు యాకోబు ఇక్కడ? దేవుని ప్రజలారా, దేవుని సంఘములో, దేవుని సంఘానికి వచ్చే మనుషులను లేదా ప్రజలైన వారిని, ప్రజలైన వారి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, మొహమాటము లేని వారుగా ఉండండి అని చెప్తూ ఉన్నాడు. మొహమాటము గలవారై ఉండకుడి. 2వ అధ్యాయం మొదటి వాక్యం. నా ప్రియ సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయములో మోమాటము గలవారై ఉండకుడి. ఎలాగనగా బంగారు ఉంగరము పెట్టుకొని ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన ఒకడు మీ సమాజ మందిరములోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకొనిన దరిద్రుడును లోపలికి వచ్చిన యెడల ప్రశస్తమైన వస్త్రములు ధరించుకొనిన వారిని చూచి సన్మానించి, నీవిక్కడ మంచి స్థలమందు కూర్చుండుమని చెప్పి ఆ దరిద్రునితో నీవక్కడ నిలువుము, లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువన కూర్చుండుమని చెప్పిన యెడలా, మీ మనస్సులలో భేదములు పెట్టుకొని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారగుదురు కారా అని యాకోబు ద్వారా దేవుడు తన పత్రికలో వ్రాయిస్తూ ఉన్నాడు. ఏం చెప్తూ ఉన్నాడు? యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయములో మోమాటము గలవారై ఉండకుడి, మొహమాటము లేని వారుగా ఉండొద్దు, మీరు ఖచ్చితముగా ఉండండి అని చెప్పి ఒక విషయాన్ని ఉదాహరణగా చెప్తూ ఉన్నాడు.
సంఘానికి వచ్చేటప్పుడు మంచి నాణ్యమైన ప్రశస్తమైన బట్టలు కట్టుకొని, కొంచెం వారికుండా ఆభరణాలు, వజ్రాలు, బంగారము ఆభరణాలు వేసుకుని వచ్చిన వారికేమో మీరు కుర్చీలు వేసి, ఏదో పాత వస్త్రాలతో వచ్చేవారినేమో క్రింద కూర్చోబెడుతూ ఎంత మటుకు న్యాయము? ఇలా చేయకూడదు. మీరు మోమాటము లేని వారై ఉండకుడి. ఒంటి మీద ఉన్న వస్త్రాలను బట్టి కానీ ఆభరణాలను బట్టి కానీ వారిని అంచనా వేయకండి. ఒంటి మీద ఉన్న వస్త్రాభరణాలను బట్టి కాదు మనుషులను గుర్తించేది. పేదవారైనా, ధనికులైనా, సామంతులైనా, సామాన్యులైనా, పండితులైనా, పామరులైనా అందరినీ మీరు సమానముగానే చూడాలి అని చెప్తూ ఉన్నాడు. ఇలా గనక చేస్తే ఎలా? మంచి నాణ్యమైన బట్టలు కట్టుకొని వచ్చిన వారికేమో అగ్రపీఠములు వేసి, పాత వస్త్రాలతో వచ్చిన వారినేమో మీరు కింద కూర్చోండి అని చెప్పినప్పుడు మీ మనసులలో మీరు భేదములు పెట్టుకొని దురాలోచనతో విమర్శ చేసిన వారగుదురు కారా? నాలుగో వాక్యం, మీ మనసులలో భేదములు పెట్టుకొని, ఏం పెట్టుకొని? మీ మనస్సులలో భేదములు పెట్టుకొని మీరు దురాలోచన చేసిన వారగుదురు కారా అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, వస్త్రాభరణాలను బట్టి కాదు కుర్చీ, వస్త్రాభరణాలను బట్టి కాదు ఒక వ్యక్తి పైన కూర్చోవాలన్నా, క్రింద కూర్చోవాలన్నా, ముందుకు రావాలన్నా, వెనక కూర్చోవాలన్నా వస్త్రాభరణాలను బట్టి, విద్యను బట్టి కాదు. నీవు క్రింద కూర్చోలేని వ్యక్తివైతే, ఒక బలహీనమైన మోకాళ్ళు కలిగిన వ్యక్తివైతే ఎవరైనా కుర్చీలో కూర్చోవచ్చు. స్తోత్రం చెప్పండి. అలాగే పెద్ద వయసుండా నేను క్రింద కూర్చోగలను అనుకుంటే నువ్వు చక్కగా క్రింద కూర్చోవచ్చు. That is your choice. కాబట్టి ఈ రీతిగా మీరు భేదాలు చూపబాకండి. సంఘములో వచ్చే ప్రజలందరినీ ఒకే తీరున ఒకే రీతిగా మీరు చూడండి అని యాకోబు ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనుషులమైన మనము చాలాసార్లు ఇలాగే ప్రవర్తిస్తాం. వారిని గౌరవించకపోతే వారేమైనా అనుకుంటారేమో, లేదా వీరిని గౌరవించకపోయినా వీరేమి అనుకోరు, వీరేమి అనరు, వీరేమి అనలేరు మనల్ని అని మనం చాలాసార్లు భావించుకుంటా ఉంటాము. ప్రియులారా, ఇక్కడ యాకోబు చెప్తూ ఉన్నాడు, మీ హృదయములలో మీ మనస్సులలో ఆ విధమైన భేదాభిప్రాయములు పెట్టుకోవద్దు.
అలాంటి భేదాలు చూపబాకండి, మీరందరినీ సమముగానే చూడండి అని యాకోబు రాస్తూ మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. ఇక 5వ వాక్యంలోకి వచ్చేలకే, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని, చెప్పండి ఏ విషయాల్లో? ఈ లోకములో దరిద్రులైనటువంటి వారిని, లేదా పేదలుగా ఉన్నటువంటి వారిని, లేదా అధమ స్థితిలో ఉన్నటువంటి వారిని, వారికి ఇల్లు కూడా లేదు అనుకుంటూ ఉన్నటువంటి వారిని, ఏ విధమైన నగలు ఆభరణాలు లేవు అనుకుంటూ ఉన్న వారిని, ఖరీదైన బట్టలు లేవు, నాణ్యమైన వస్త్రాలు లేవు అనుకుంటూ ఉన్న వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను. స్తోత్రం చెప్పండి. నందిని ముందుకు రామ్మా, ముందుకు రావాలి, ఒక్క నిమిషం ఆగు. ఆ రీతిగా ప్రియమైన వారలారా, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉన్నట్టుకు దేవుడు ఏర్పరచుకొనలేదా? ఈ లోక విషయములో వారికి బంగారం లేకపోవచ్చు, ఖరీదైన నాణ్యమైన బట్టలు లేకపోవచ్చు, నీకున్నంత ఒక పెద్ద ఇల్లు లేకపోవచ్చు, నీకున్నంత విద్య వారికి లేకపోవచ్చు, కానీ దేవుడు వారిని విశ్వాస విషయములో, ఏ విషయములో అట? విశ్వాసమందు అని ఇక్కడ రాశాడు. విశ్వాసమందు భాగ్యవంతులుగాను, విశ్వాస విషయములో భాగ్యవంతులు, ఐశ్వర్యములో భాగ్యవంతులు మాత్రమే కాదు, బంగారములో భాగ్యవంతులు మాత్రమే కాదు, బట్టల విషయములో భాగ్యవంతులు మాత్రమే కాదు, విశ్వాసమందు భాగ్యవంతులుగాను తను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? ఆనాడు ఈనాడు ఏనాడైనా కానీ దేవుని దగ్గరకు ఎక్కువగా వచ్చేది సామాన్యమైన వారే. ఇంకొంచెం చెప్పాలంటే ఒక దిగువ స్థాయికి పేదరికానికి చెందిన వారు ఎక్కువగా దేవుని దగ్గరకు వస్తారు. ఎందుకంటే ధనవంతులైన వారు దేవుని యొద్దకు రాలేరు. ఎందుకంటే దేవుడు చెప్పాడు, మీ ధనమును పేదలకు ఇచ్చి నన్ను వెంబడించండి అని చెప్పాడు. అప్పుడు ఆ మాట వాడికి ఎలాగుండేది?
ఆ మాట వారికి ఇష్టంగా ఉండదు. మా ధనాన్ని ఎవరికో ఇవ్వటం ఏమిటి, మా ధనాన్ని కానుక పెట్టెలో వేయటం ఏమిటి, మా ధనాన్ని సేవ కొరకు ఖర్చు పెట్టడం ఏమిటి? కాబట్టి మీ ధనాన్ని దేవునికి ఇచ్చి దేవుణ్ణి వెంబడించండి అని దేవుడు చెప్తున్నాడు కనుక వారు తమ ధనమును విడిచిపెట్టలేక, తమ యొక్క ఐశ్వర్యమును విడిచిపెట్టలేక వారు దేవుని యొద్దకు రాలేరన్నమాట. అలాగే అధికారులు కూడా దేవుని యొద్దకు రాలేరు. ఎందుకంటే వాక్యం చెబుతుంది, సర్వాధికారము యేసుక్రీస్తుదే అని వాక్యం చెప్తుంది. ఆయనే సర్వాధికారము కలిగినటువంటి రక్షకుడు, విమోచకుడు అని చెప్పినప్పుడు, అరే మేము అధికారులము కదా, మాకు అధికారం ఉంది కదా, ఆయనదే సర్వాధికారం అంటాడేమిటి అని చెప్పి అనుకొని వారు దేవుని యొద్దకు రాలేరు అని దేవుని వాక్యములో మనం మరి చాలా జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఆ విషయాలు మనకు దొరుకుతాయి అన్నమాట. రండి, నేను మీకు ఆ మాటను కూడా లేఖనానుసారంగా వాక్యాన్ని మీ దృష్టికి తేవాలని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. బైబిల్ పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రియమైన వారులారా ఈలాగున చదువుతూ ఉన్నాను. లూకా సువార్త 18వ అధ్యాయము, లూకా సువార్త 18వ అధ్యాయము 18వ వాక్యం. ఒక అధికారి, చాలు చాలు, ఎవరంటే ఇతడు ఒక అధికారి. He is a officer. ఇతడు ఒక అధికారి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మత్తయి సువార్త 19వ అధ్యాయము 16వ వాక్యంలో ఇతని గురించి ఏముంది? 19వ అధ్యాయము మత్తయి సువార్త 16వ వాక్యం.
ఇదిగో ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు
వచ్చి, బోధకుడా, నిత్య జీవము పొందుటకు
నేను ఏ మంచి కార్యము చేయవలెనని
నేను ఏ మంచి కార్యము చేయవలెనని ఆయనను అడిగెను.
ఆయనను అడిగెను.
చాలు, ఇక్కడ ఒకడు అని వ్రాయించాడు ప్రభువు. అయితే 22వ వాక్యం ఇతని గురించి ఏముంది?
22. అయితే యవనస్తుడు మిగుల ఆస్తి గలవాడు గనుక
అయితే ఆ యవనుడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను. లూకా సువార్తలు ఇతని గురించి ఒక అధికారి అని రాశాడు. మత్తయి సువార్తలు ఇతని గురించి ఒక యవనస్తుడు అని రాశాడు. మార్కు సువార్త 10వ అధ్యాయం 17వ వాక్యములో మార్కు ఇతని గురించి ఏమి రాశాడు? 10వ అధ్యాయము మార్కు సువార్త 17వ వాక్యం. ఆయన మార్గమున బయలుదేరిపోవుచుండగా ఒకడు పరుగెత్తుకుని వచ్చి, ఇక్కడ అతని గురించి రాయబడి ఉంది, అతడు ధనవంతుడు, హీఈస్ ఎ రిచ్ మ్యాన్. ఎక్కడ ఉంటుందన్నమాట? 22వ వాక్యం. అతడు మిగుల ఆస్తి గలవాడు గనుక, చెప్పండి, ఏం కలిగిన వాడు? ఆ మాట విని ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాను. అంటే ఇతని గురించి ఒక అధికారిని రాయబడి ఉంది, ఇతడు ధనవంతుడని రాయబడి ఉంది, ఇతడు యవనస్తుడని రాయబడి ఉంది. ఇతనితో యేసుప్రభు వారు చెప్పిన మాట ఏమిటంటే, నీ ఆస్తిని బేదలకు ఇచ్చి నీవు వచ్చి నన్ను. ఈ మాట ఇతనికి ఏమనిపించింది? ఈ మాట ఇతనికి కష్టంగా అనిపించింది. నా ధనాన్ని ఎవరికో ఇవ్వటం ఏమిటి, నేను యేసుప్రభు వారిని వెంబడించటం ఏమిటి? అంటే యేసుప్రభు వారి యొద్దకు రావటానికి, యేసుప్రభు వారిని వెంబడించటానికి అతనికి వచ్చిన ఆటంకం ఏమిటంటే అతని ధనము, అతని యవ్వనము, అతని అధికారము. కాబట్టి దేవుని ప్రజలారా, నాడు నేడు ఎప్పుడైనా కూడా దేవుని యొద్దకు సామాన్యమైన వారు, సాధారణమైన వారే వస్తూ ఉన్నారు, వచ్చారు అని రాస్తూ రండి యాకోబు పత్రికలోనికి. యాకోబు చెప్తూ ఉన్నాడు, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని, ఈ లోక విషయములో వారు ఎన్నిక లేని వారు కావచ్చు, ఈ లోక విషయములో వారు లెక్కలో లేని వారు కావచ్చు, ఈ లోక విషయములో వారు పరిగణనలోనికి రాని వారు కావచ్చు, అయినను విశ్వాసమందు ప్రభువు వారిని భాగ్యవంతులుగా చేశాడు. స్తోత్రం చెప్పండి. విశ్వాసములో వారు భాగ్యవంతులు, విశ్వాసములో వారు ధనవంతులు, విశ్వాసములో వారు ఐశ్వర్యవంతులు, విశ్వాసములో వారు ఎదిగిన వారు అని వ్రాస్తూ అని చెప్తూ ఉన్నాడు. విశ్వాసమందు భాగ్యవంతులుగాను తను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? స్తోత్రం చెప్పండి. భౌతిక సంబంధమైనటువంటి ఆ ప్రమాణములు కాదు మన యొక్క విశ్వాసాన్ని నిర్దేశించేది. ఆరోగ్యము, అందము, ఐశ్వర్యము స్థిరమైనది కాదు. ఆరోగ్యం ఈ రోజు ఉండే ఆరోగ్యం రేపు ఉండదు, ఈ రోజు ఉండే అందం రేపు ఉండదు, ఈ రోజు ఉండే ఐశ్వర్యం రేపు ఉండదు. అది స్థిరమైనది కాదు, అది శాశ్వతమైనది కాదు. దేవుని వాక్యం చెప్తుంది, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ ఏమగును? కొనియాడబడును. స్తోత్రం చెప్పండి. అందము ప్రామాణికము కారాదు, అందము మరి ప్రాముఖ్యముగా ఎంచుకోకూడదు. ఒక అబ్బాయి పెళ్లి సంబంధానికి వెళ్ళాడు. పెళ్లి సంబంధానికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి బాగా నవ్వుతా, తెల్లటి పళ్ళు వేసుకొని, బాగా పాల పళ్ళు, తెల్లటి పళ్ళు వేసుకొని నవ్వుతూ ఉందంట. ఈ అమ్మాయి పళ్ళు తెల్లగా ఉండి గ్యారేం పట్టలేదని పెళ్లి చేసుకున్నాడు.
పెళ్ళైన వారానికి ప్రొద్దున్నే మొహం కడుగుతా లోపల నుంచి పళ్ళ సెట్టు బయటికి తీసింది. ఏం బయటికి తీసింది? పళ్ళ సెట్టు బయటికి తీసింది. వామ్మో, ఈ పిల్లకి అసలే పళ్ళు లేవు, బోసి నోరుది, నాకు వద్దు అంటున్నాడు. ఏ కుదరదు, అట్టయితే కుదరదు, నువ్వు 10 మందిలో నన్ను ఏం చేసావు, పెళ్లి చేసుకున్నావు, కుదరదు. అంటే అందం ప్రమాణము కారాదు. అందం ప్రమాణమైనదిగా ఎంచుకోకూడదు, గుణం ప్రమాణంగా ఎంచుకోవాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ధనము ప్రమాణముగా ఎంచుకోకూడదు. అబ్బాయిలోనైనా అమ్మాయిలోనైనా ధనాన్ని చూడకూడదు. పెళ్ళైనప్పుడు ధనం ఉండొచ్చు, పెళ్ళైన 6-7 మాసాలకు 2-3 ఏళ్ళకి ఆ ధనం కర్పూరంలాగా కరిగిపోవచ్చు. లేదంటే పెళ్లి సమయంలో వాడు పేదవాడై ఉండొచ్చు, పెళ్లి టైంలో అమ్మాయి పేదమ్మాయి అయి ఉండొచ్చు. పెళ్ళైన 6 నెలలకో సంవత్సరానికో 2-3 ఏళ్ళకో భార్యాభర్తలు ఇద్దరు కలిసి కష్టపడి బాగా గడించుకోవచ్చు, సంపాదించుకోవచ్చు. అందము, ఐశ్వర్యము, ఆరోగ్యము శాశ్వతమైనది కాదు. దానిని ప్రమాణముగా ఎంచుకోకూడదు. ఏమిటి నీకు ప్రమాణం అంటే దేవుని యందు విశ్వాసమే నీకు ప్రమాణము. స్తోత్రం చెప్పండి. దేవుని యందుల విశ్వాసమునే నీవు ప్రమాణముగా ఎంచుకోవాలి. ఇక్కడ విశ్వాసమందు భాగ్యవంతులు, విశ్వాసమందు భాగ్యవంతులుగాను, ఆ తర్వాత భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? ఈ లోకములో దరిద్రులు, ఈ లోకంలో పేదవారు, ఈ లోకంలో నికృష్టులు అని మనం ఎవరినైతే పిలుస్తూ ఉన్నామో, ఎవరినైతే సంబోధిస్తూ ఉన్నామో వారిని దేవుడు తన రాజ్యమునకు హక్కుదారుల, రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు వారిని ఏం చేశాడంట? ఏర్పరచుకొని ఉన్నాడు అని దేవుని గ్రంథములో పరిశుద్ధ వాక్యములో మనము చదువుకుంటూ ఉన్నాం, పరిశుద్ధ వాక్యములో మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఇక్కడ రాయబడి ఉంది 4వ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వాక్యం. వ్యాకుల పడుడి, దుఃఖపడుడి, ఏడువుడి, మీ నవ్వు దుఃఖమునకును చింతకును మార్చుకొనుడి, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును ఏం చేయును? అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును.
ఈరోజు సంతోషం ఉందని సంతోషముగానే ఉండబాకండి. వ్యాకుల పడుడి, దుఃఖపడుడి, ఏడువుడి. మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొనుడి. ప్రభు దృష్టికి మిమ్మును మీరేం చేయండి? ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. మొదటి అధ్యాయము 9వ వాక్యం. దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ యందు అతిశయింపవలెను. ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీన దశ యందు అతిశయింపవలెను. ఏలయనగా ఇతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును. సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును, దాని స్వరూప సౌందర్యమును నశించును. అలాగే ధనవంతుడును తన ప్రయత్నములలో వాడిపోవును. స్తోత్రం చెప్పండి. ఏం చెప్తున్నాడు యాకోబు ఇక్కడ? జీవన ప్రమాణ విషయాలు, జీవన ప్రామాణికమైన విషయాలు చెప్తూ ఉన్నాడు. ధనవంతుడు ధనమును బట్టి అతిశయించకూడదు. ధనవంతుడు తన యొక్క దీన దశ యందు, చెప్పండి, ఏ దశ యందు? ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీన దశ యందు అతిశయింపవలెను. దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ యందు అతిశయింపవలెను. ఏలయనగా, ఎందుకనగా సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును, స్వరూప సౌందర్యమును నశించును. అలాగే ధనవంతుడును, అలాగే ధనవంతుడును తన ప్రయత్నములలో గడ్డి పువ్వు ఎలాగును వాడిపోవునో, గడ్డి పరక ఎలాగున మాడిపోవునో సాయంత్రానికి ధనవంతుడును తన ప్రయత్నములలో ఏమగును? వాడిపోవును. నాకు ధనముంది, నేను ఏదైనా చేయగలను, నేను ఏదైనా మాట్లాడగలను, నేను ఎలాగైనా చలామణి కాగలను అనుకుంటే నీవు నీ ప్రయత్నాలలో ఏమవుతావు? అక్కడున్న మాట వాడిపోవును. ధనవంతుడు తన ప్రయత్నములలో వాడిపోవును. వాడిపోయింది ఎవరికి పనికి వచ్చింది? వాడిపోయిన గోంగూర, వాడిపోయిన తోటకూర, వాడిపోయిన బచ్చల కూర, వాడిపోయిన పుష్పాలు ఎవరికి పనికి వస్తాయి? ఎవరికి? డస్ట్బిన్లోకి తప్పితే, డస్ట్బిన్లోకి తప్పితే మరి దేనికి పనికిరావాయి? అలాగే ధనవంతుడు తన ప్రయత్నములలో వాడిపోవును అని వాక్యం చెప్తుంది. ధనము కలిగి ఉండటం తప్పు కాదు ప్రియులారా.
ధనవంతులుగా జీవించటం కూడా తప్పు కాదు. నీ ధనాన్ని బట్టి దేవుని పట్ల కృతజ్ఞత కలిగి జీవించకపోవటం తప్పు. దేవుడిచ్చిన ధనాన్ని దేవునికి ఇవ్వకపోవటం తప్పు. పరిశుద్ధ గ్రంథములో అనేక మంది ధనవంతులు ఉన్నారు. అబ్రహాము మిక్కిలి ధనవంతుడు, ఇస్సాకు, యాకోబు, యోసేపు, మోషే, యోబు, వాళ్ళు మిక్కిలి ఐశ్వర్యవంతులు, మిక్కిలి సంపద కలిగిన వారు, మిక్కిలి ధనవంతులు వారు. ఆ ధనాన్ని దేవుని కొరకు వాడకపోవటమే తప్పు. దేవుడిచ్చిన ధనాన్ని మరవటమే తప్పు. ఒక ధనవంతుని యొక్క భూమి బాగా పండింది, పండటం తప్పు కాదు. అతడు ఏమనుకున్నాడు? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, అనేక దినముల వరకు విస్తారమైనటువంటి ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, నేను ప్రాణముతో చెప్పుకొందును అనుకొనెను అంటూ ఉన్నాడు దేవుడు. వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవరి వగును? నీవు సిద్ధం చేసినవి ఎవరి వగును? నిన్న ఒక పోస్ట్ పెట్టా గ్రూపులో, ఎంతమంది చూశారు? ఎవరైనా చూసారా? చర్చి గ్రూపులో ఒక పోస్ట్ పెట్టాను నిన్న, ఎవరు చూడలేదు కదా మీరు? నేను చెప్తున్నా. ఒక పెద్ద ఆమెకి పెన్షన్ తీసుకునే ఒక ఆమెను అడుగుతూ ఉన్నాడు ఇంకొక ఆయన ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాడు. ఆదివారం పెన్షన్ ఇస్తారు అంటే ఫంక్షన్కి వెళ్తావా, చర్చికి వెళ్తావా? చర్చి మానుకొని ఫంక్షన్కి వెళ్తావా, ఫంక్షన్ మానుకొని చర్చికి వెళ్తావా అని అడిగాడు. ఆమె ఏం చెప్పిందంటే, లేదు లేదు, నేను చర్చికే వెళ్తాను, ఫంక్షన్ మానుకుంటాను అవసరమైతే. ఏ ఒక రోజే కదా, ఒక పూటే కదా మానుకోవచ్చు కదా, ఒక పూట మానుకుంటే ఏమైంది, రోజు వెళ్తున్నావు కదా అని అడిగాడు మళ్ళీ. అమ్మమ్మమ్మ, అట్ట అసలు కుదరనే కుదరదు, ఫంక్షన్ కోసం దేవుణ్ణి పోగొట్టుకుంటానా ఏంది? ఆయన అన్నాడు, 4000. ఎంత? 4000, 400 కాదు, ఆలోచించుకున్నాడు. 4000 అయినా అంతకంటే ఎక్కువైనా పర్వాలేదు, ఆ పెన్షన్ తీసుకొని అనుభవించడానికి ప్రాణం లేకపోతే ఉపయోగమేముంది? ఆ పెన్షన్ పొందుకొని అనుభవించడానికి ఆరోగ్యం లేకపోతే సుఖమేముంది? కాబట్టి నాకు పెన్షన్ కంటే ఆదివారం ఆరాధనే ప్రధానమైనది, పెన్షన్ కంటే నాకు ఆదివారం ఆరాధనే ముఖ్యమైనది అని ఎంచుకొని ఆమె చెప్పింది. అదే విశ్వాసములో భాగ్యవంతులంటే. స్తోత్రం చెప్పండి. విశ్వాసములో ఐశ్వర్యవంతులు, విశ్వాసములో భాగ్యవంతులు అనగా ఆరాధనను దేవునిని ప్రథమముగా ఎంచటం, ప్రభువుకి ప్రథమ స్థానమునివ్వటం, ప్రభువుకి మొదటి స్థానమునివ్వటం. స్తోత్రం చెప్పండి. నీవు పేదవాడివైనా, పేద వస్త్రాలు ఉన్నా, చిరిగిపోయిన బట్టలు కట్టుకున్న ఇవి కాదు ప్రామాణికం. నీవు దేవునికి ప్రథమ స్థానమునిస్తున్నావా?
నీవు పేదవాడివైనా, పూరింట్లో నివసిస్తూ ఉన్నా, లేదంటే ఇంకొకటి ఏదో అనారోగ్యంతో ఉన్నా, నీవు దేవునికి ప్రభువుకి ప్రథమ స్థానమునిస్తే నీవు విశ్వాసములో ధనవంతుడివి, విశ్వాసములో నీవు ధనవంతురాలివి. స్తోత్రం చెప్పండి. క్రైస్తవులకు క్రైస్తవులు కాని వారికి ఉన్న తేడా ఏమిటంటే, క్రైస్తవులు కాని వారు, క్రైస్తవులైన వారు, క్రైస్తవులు కాని వారు కష్టాలలో వారు బాధపడతారు, క్రైస్తవులైన వారు శ్రమలలో వారు సంతోషపడతారు. స్తోత్రం చెప్పండి. క్రైస్తవులు కాని వారు కష్టాలను సహించుకుంటారు, కష్టాలలో బాధపడతారు. కానీ క్రైస్తవుడైన వాడు కష్టాలలో సంతోషపడతాడు. స్తోత్రం చెప్పండి. దేంట్లో సంతోషపడతాడు? కష్టాలలో సంతోషపడతాడు. శోధనలు భరించుకుంటాడు. కానీ క్రైస్తవుడు శోధనలో సంతోషపడతాడు. అందుకే యాకోబు రాశాడు ఇక్కడ మొదటి అధ్యాయము 12వ వాక్యం. యాకోబు, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. శోధనను సహించుకోవటం వేరు, శోధనలో సంతోషించటం వేరు, శోధనలో ఆనందించటం వేరు. ఒక క్రైస్తవుడి యొక్క లక్షణం ఏమిటంటే, ఒక క్రైస్తవుడి యొక్క విశ్వాసం ఏం చేస్తుందంటే, కష్టాలలో కూడా అతడు ధైర్యముగా జీవించటానికి, కష్టాలలో శ్రమలలో కూడా అతడు సంతోషముగా జీవించటానికి సహాయం చేస్తుంది యేసుక్రీస్తు నందల విశ్వాసం. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. యేసుక్రీస్తు నందల విశ్వాసము నీకు సహాయం చేస్తుంది. ఒక ఆశీర్వాదకరమైన జీవితమును జీవించటానికి నీకు సహాయం చేసేది విశ్వాసం. విశ్వాసములో నీవు భాగ్యవంతుడవు, విశ్వాసములో నీవు భాగ్యవంతురాలవు, విశ్వాసములో మనము భాగ్యవంతులమే గనుక అయితే, దేంట్లో? విశ్వాసములో మనము భాగ్యవంతులమే గనుకైతే ఇక అన్ని విషయాల్లో భాగ్యవంతులమే. Praise the Lord. విశ్వాసములో మనము ధనవంతులమైతే అన్ని విషయాల్లో ధనవంతులమే. విశ్వాసములో మనం ఐశ్వర్యవంతులమైతే మిగతా అన్ని విషయాల్లో మనం ఐశ్వర్యవంతులమే. విద్యలో, ఉద్యోగములో, వ్యాపారములో, వ్యవసాయములో, ఐశ్వర్యములో, సంపదలో, అన్ని విషయాల్లో మనము ఐశ్వర్యవంతులమే, ధనవంతులమే.
నీవు ధనములో ధనవంతుడు అవ్వాలంటే ముందు విశ్వాసములో నీవు ధనవంతుడు అవ్వాలి.
4 కేజీలు, 100కి 4 కేజీలు. మీ ఈదికే వచ్చింది, మీ ఇంటి ముందుకే వచ్చింది. రావాలమ్మా, రావాలి. బండి వెళ్ళిపోతున్నది. బేసను డబ్బులు తీసుకొని రావలెను.
స్తోత్రం చెప్పండి. విశ్వాసములో నువ్వేం కావాలి? విశ్వాసములో నీవు భాగ్యవంతురాలివి కావాలి.
పెసరపాయల బండి వచ్చిందమ్మా, పెసరపాయలు సోలాపూర్ పెసరపాయలు 100కి 4 కేజీలు, 100కి 4 కేజీలమ్మా పెసరపాయలు.
విశ్వాసములో నీవు భాగ్యవంతుడు కావాలి. ఎందుకంటే విశ్వాసమే అన్ని ఆశీర్వాదాలకు ప్రామాణికమై ఉన్నది.
మీ ఈదికే వచ్చిందమ్మా, మీ ఇంటి ముందుకే వచ్చిందమ్మా. రావాలమ్మా, రావాలి. బండి వెళ్ళిపోతున్నది.
మనుషులమైన మనకు కావలసిన అన్ని ప్రొవైడ్ చేసేది, అన్ని అనుగ్రహించేది యేసుక్రీస్తునందలి విశ్వాసమే.
రావాలమ్మా. పెసరపాయల బండి వచ్చింది. సోలాపూర్ పెసరపాయలు 100కి 4 కేజీలు, 100కి 4 కేజీలు. మీ ఈదికే వచ్చింది, మీ ఇంటి ముందుకే వచ్చింది. రావాలమ్మా, రావాలి. బండి వెళ్ళిపోతున్నది.
స్తోత్రం చెప్పండి.
బేసను డబ్బులు తీసుకొని రావాలను.
యేసుక్రీస్తునందలి విశ్వాసము నిన్ను ధనవంతుడిగా చేస్తుంది. యేసుక్రీస్తునందలి విశ్వాసము నిన్ను ఐశ్వర్యవంతుడిగా చేస్తుంది. యేసుక్రీస్తునందలి విశ్వాసము నిన్ను ఆరోగ్యవంతుడిగా చేస్తుంది. యేసుక్రీస్తునందలి విశ్వాసము నిన్ను నిరీక్షణ కలిగిన వారుగా చేస్తుంది. అందుకే నీవు విశ్వాసములో భాగ్యవంతుడు అవ్వాలి. స్తోత్రం చెప్పండి. ఈ లోకంలో రోగాలు వస్తా పోతా ఉంటాయి, కష్టాలు వస్తా పోతా ఉంటాయి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వస్తా పోతా ఉంటాయి. వాటి మీద నీవు మరి వాటిని నీవు ప్రమాణముగా పెట్టుకోకూడదు. నీవు విశ్వాసములో ఎదిగినప్పుడు, దేంట్లో విశ్వాసములో ఎదిగినప్పుడు విశ్వాస సంబంధమైన ఆశీర్వాదాలన్నీ కూడా ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. అన్ని విషయాల్లో ప్రభు నిన్ను భాగ్యవంతుడుగా చేస్తాడు. Praise the Lord. మోకరించండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఈ లోకంలో నీవు దరిద్రుడు అయినా, ఈ లోకంలో నీవు పేద వ్యక్తివైనా, విశ్వాసములో నీవు ధనవంతుడి. మీరు ఎవరి బిడ్డలైన వారు మీలో మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకోండి. 2 నిమిషాలు మీ హస్తములు ఆకాశము తట్టు చాపి ప్రార్థన చేసుకోండి. ప్రభువా సహాయం చేయండి అయ్యా, ప్రభువా సహాయం చేయండి అయ్యా, పరిశుద్ధుడు అయిన తండ్రి సహాయం చేయండి అయ్యా, ప్రియమైన వాడా సహాయం చేయండి అయ్యా, విశ్వాసములో భాగ్యవంతులుగా చేయండి అయ్యా, విశ్వాసములో భాగ్యవంతులుగా చేయండి బాబు. దయచేసి ప్రార్థన చేసుకోండి. పరమ తండ్రి మీకు స్తోత్రం. కనికరించండి, మీ రక్త మాంసాలకు మమ్మల్ని పాత్రులుగా చేయండి, యోగ్యులుగా సిద్ధపరచండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.